ఒకటి బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ మా నియోజకవర్గంలో ఏ పార్టీ ఆ పార్టీ కొట్లాడితేనేమో ఏం కాకుండే, కానీ నన్ను ఢీకొనడానికి కాంగ్రెస్ బీజేపీ రెండు ఏకమైన వాడ, రెండు ఏకమైపోయి కాంగ్రెస్కి వేయండి అని బీజేపీలు చెప్పడం అక్కడ లోకల్ ఉన్నటువంటి వాళ్ళు, అది అర్థం కాలే. అంటే నేను గౌడ జాతికి చేసినటువంటి సేవక, పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళకు చేసినటువంటి సేవక, తెలంగాణ రాష్ట్రం గురించి ప్రాణం అర్పించడానికి సిద్ధమై పోరాటం చేసినందుక, లేదు మహబూబ్నగర్ ఎంత బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినందుక, పేదలకు అండగా నిలిచినందుక, ఏ కులమైనా సరే నా దగ్గరకు వచ్చిన ప్రతి పేదోని దగ్గర తీసినందుక, అది అర్థం కాలేదు. అక్కడ లోకల్గా రెండు పార్టీలు ఐక్యమై ఓడగొట్టడానికి కారణం ఏందో చెప్పలేదు. ప్రజలు తెలుసుకున్న లోపల అయిపోయింది అంతా, తుఫాను వచ్చి వెళ్ళిపోయింది, అయిపోయింది. ఆ గాలి వెళ్ళి అట్లా నడిచిపోయింది ఆట. ఆ పుకార్లు, రకరకాల పుకార్లు, మామూలు పుకార్లు కాదు అది. ఎవరైనా చూస్తే మాకే బేజారుకు వచ్చిపోయి ఇచ్చిపెట్టినాం. ఆ సోషల్ మీడియాలో చేసిన పుకార్లు అనేటివి విచిత్రమైన పుకార్లు. ఆ రోజు నేను చెప్పిన, అరే కబ్జాలు కబ్జాలు అంటారు బాబు, కబ్జా చేస్తే ఎవరు అన్నదమ్ములు ఊరుకోరు, ఒక ఇంచు జాగ్రత్త కొట్టుకుంటారు, ఇవాళ ఓడింటాడు ఎవరైనా భూమి గుంజుకుంటూ ఉంటారు అని. మరి ఇన్ని రోజులు అయింది కదా, వందల వేల ఎకరాల కబ్జాలు అంటారు కదా, వందల వేల ఎకరాల కబ్జాలు గవర్నమెంట్ ఎంతసేపు మమ్మల్ని గుంజుకొని ఏమైనా ఏనికి చేస్తే ఉండదు అక్కడ. ఇట్లా ఏమో లేనిపోని పుకార్లు పుట్టించి రెండు పార్టీలు ఐక్యమై ఇవాళ ఒక మీ గొంతుకనైన నన్ను తాత్కాలికంగా గొంతుని ఆపగలుగుతారేమో, తాత్కాలికంగా ఒక ఐదేళ్ళు ఆపగలుగుతారేమో, కానీ ఎప్పటికీ ఆపలేరు కదా, ఎప్పటికీ ఆపలేరు. అందరికీ కన్విన్స్ చేసారు, ప్రతి కులాన్ని కన్విన్స్ చేసారు అక్కడ. అనునిత్యం ఇన్ని సంఘాలను ఐక్యం చేసుకొని అనునిత్యం ప్రతి కులంలో, ఈ ఒక్క కులం కాదు, బడుగు బలహీన వర్గాల జాతి అందరినీ, ఒక కులమని కాకుండా నా రా నాయి బ్రాహ్మణులు కొట్లాడితే ఐక్యం చేసినాం, ఉప్పర్లు సగర్లు కొట్లాడితే వాళ్ళని ఐక్యం చేసినాం. ఒక్క కులమని అందరు ఐక్యంగా ఉండాలి, మీరు ఐక్యంగా ఉండాలి అని చెప్పి అందరిని ఐక్యం చేసి రాజకీయ శక్తికి ఎదగండి అని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు, political power is master key అన్నాడు. ఆ దిశగా మీరు ప్రయాణించండి. ఆ మహనీయుడు మనకు రాజ్యాంగం రాసి మనకు అప్పచెప్పిపోయాడు, మనం ఏం చేస్తున్నాం? ఐక్యంగా ఉండాలని సంఘాలు ఐక్యం చేసినా అది చేసినాం, కానీ దేశమంతా ఐక్యం చేసినాం. మా దగ్గరకు వచ్చే వరకే వాళ్ళు వాళ్ళ పుకార్లల్లా అందరూ మోసపోయారు. సరే, ఏది ఏమైనా ఏదేమైనా గెలుపు ఓటములు ఉంటాయి, కానీ ఈ గెలుపు ఓటములలో కుట్రలు అనేవి బాధ అనిపిస్తుంది అన్నమాట. ఒక్కొక్క మనిషి ఆ ప్రసాద్కి ఏం చెప్తే రియాక్ట్ అవుతాడు, వేములకి ఏం చెప్తే రియాక్ట్ అవుతాడు. మా మానస్ వచ్చింది ఎలక్షన్లో, ఆడబిడ్డ ఎందుకు వచ్చినా నేను పంపించిన, మీరందరూ వచ్చారు.
కానీ నామినేషన్ వేసే రోజు వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, రాను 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 ఇన్ని పుకార్లు అయిపోయినంటే వాళ్ళే కన్ఫ్యూజ్ అయిపోయినాయన్నమాట. ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి పుకార్లకు మోసపోయినరు. ఇలా ఏడుస్తున్నారు, పోతే కళ్ళ నీళ్ళు వచ్చి దోలు బోర్లు ఏడుస్తున్నారు, అన్న ఇట్లా అయిపోయినా మాకు ఈ దిక్కు లేకపోయా ఎట్లా అని. ఏం భయపడకండి, మేమున్నాం, మేమున్నాం, మీ గురించి అన్ని రకాలుగా చేస్తాం. ఆనాడు మా చేతిలో అధికారం ఉండి మేము చేసినాం, ఈనాడు ప్రభుత్వం నుంచి తీసుకొస్తాం, చేయమని అడుగుతాం. మన నాయకులు కూడా చాలామంది ఉన్నారు కదా, అందరిని అడుగుతాం. చేయనప్పుడు ఎట్లా చేద్దామని చూద్దాం, అంతేగాని అదే పడకండి అని చెప్పి చెప్పిన. ఇంకా మరి మీరందరూ మాట్లాడుతుంటారు, సంఘాలు చేస్తుంటారు, చాలా చేస్తుంటారు, కానీ అసలు టైంలో మాత్రం నిద్రపోతారు. అక్కడనే మోసం జరిగేదంతా కూడా. మూడు వందల అరవై ఐదు రోజులు చదివి ఎగ్జామ్ అప్పుడు నువ్వు నిద్రపోయినావు అనుకో, పాస్ అవుతావా? మరి నువ్వు నిద్ర మూడు వందల అరవై రోజులు నువ్వు నిద్రపోయిన లాస్ట్ రోజు ఎట్లా ఉండాలి? మేలుకతో ఉండాలి. ఇలా ఈ జాతి అంతా ఏంటంటే, ఈ జాతి అంతా మేలుకతో ఉండదు, నిద్రపోతుంది. ఆ సమయంలో నిద్రపోయే వరకే, లేచి చూసే వరకే అంతా కొంపలు అట్టుకుపోయి ఏముంటుంది చెప్పి, ఏం లాభం చెప్పండి. కనుక ఈ ఎవరు మనోడు, ఎవరు మన వాళ్ళు అవుతుంది.